గురుగారు, ఇలా మూడు దారులు కలిసే చోట లేదా నాలుగు దారులు కలిసే చోట చాలామంది దిష్టి తీసి గుడ్లు, నిమ్మకాయలు, ఇంకేవేవో అన్నం కానీ ఇట్లా పెడుతూ ఉంటారు. అయితే ఏమవుతుందంటే ఎవరన్నా అటు పై వైపు నుంచి వెళ్ళే వాళ్ళు ఐదర్ కార్ కార్ అయినా దాని మీద నుంచి వెళ్ళొచ్చు, లేదా మనుషులే చూసుకోకుండా దాటి ఉండొచ్చు. అలా దాటిన తర్వాత చూసుకొని అర్రే దాటాము అని ఏంటో వాళ్ళకి మనసులో ఏదో పీకుతూ ఉంటుంది, ఏదో ఏదో అశుభం జరుగుతుంది అన్న ఫీలింగ్. నిజంగా అలా దాటితే అసలు ఏమవుతుంది అంటారు?
ఇప్పుడు ఆ ఫీలింగ్ is important అమ్మా. అక్కడ ఫీలింగ్ is important. కొంతమందికి నమ్మకాలు ఉండవు, అటువంటి నాకేం కాదులే అనుకుంటారు. ఆ దాంట్లో ఈజీగా తీసేసుకుంటారు, పెద్దగా పట్టించుకోరు. కానీ రెండు మూడు రోజుల తర్వాత ఎప్పుడో వీళ్ళ అంటే ఒక వెహికల్ మీద పోతున్నారనుకోండి, ఆ వెహికల్ దాటింది, సో పెద్దగా పట్టించుకోరు, సరే అయిందేదో అయిపోయింది అనుకో. కానీ ఆ వెహికల్కి తప్పకుండా ఏదో ఒక చిన్న యాక్సిడెంట్ అన్నా అవుతుంది, తప్పకుండా అవుతుంది, there is no doubt about it. అది స్కూటీ కావచ్చు, కారు కావచ్చు, what ever it is. మీకు నమ్మకం ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది వేరే విషయం. కొంతమంది నమ్మిన వాళ్ళైతే దాటి వచ్చేసాము ఇప్పుడు ఎట్లా అనేది ఒకటి మనసులో పెద్ద ఇది మొదలవుతుంది. ఇంకా మామూలుగా నడుచుకుంటూ దాటినట్లయితే దానికి తప్పకుండా పరిహారం చేసుకోవాలి. అందులో సింప్లెస్ట్ పరిహారం ఏమిటంటే దాటకూడదు. ఒకవేళ దాటినా చూసుకుంటూ పోయినా కూడా అటువైపు చూసి, మన పెద్దవాళ్ళు చెప్పారు, నేను చెప్పలేదు, ఇటువంటి విషయాలలో ఎట్లా ఉండాలి అన్నది. వాటికేసి చూస్తూ ఉమ్మేస్తూ పోవాలంటారు, తూ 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 అని.
ఆహా!
అంటే తూ తూ నా వెంట రాకు సంథింగ్.
ఒకవేళ దాటిన తర్వాత చూస్తే అలా అనుకుంటాను.
దాటిన తర్వాత లేదా చూసినా కూడా ఆ పక్క నుంచి పోతున్నా కూడా, ఎందుకంటే వేరే దారి ఉండదు, అటు నుంచే వెళ్ళవలసి వస్తుంది.
ఓకే.
సాధారణంగా మూడు దారులు కలిసే చోటే ఇవన్నీ పెడుతూ ఉంటారు.
హ్మ్.
అప్పుడు తూ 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 అని ఉమ్మేసుకుంటూ పోవాలని చెప్తారు. అది ఎంతవరకు సరి కరెక్ట్ అన్నది నాకు కూడా తెలియదు, but it gives a moral boost. అంటే ఒక మానసికంగా ఒక వ్యధ నుంచి కాపాడుతుంది.
హ్మ్. హ్మ్.
అయ్యో ఇది దాటానని కానీ చూశానని కానీ, ఇటువంటప్పుడు ఇట్లా చేయాలంటే చేసేసాను కదా అమ్మ అయిపోయింది, ఇంకా నేను తూ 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 అని ఉంచేశాను అయిపోయింది, ఈ దోషం నా వెంట రాదు అనుకుని వెళ్ళిపోతారు.
ఓకే. ఆ ఫీలింగ్, ఫీలింగ్ అక్కడ కట్ అయిపోతుంది.
ఒక రిలీఫ్. ఆ వెంటనే ఒక రిలీఫ్ వచ్చేస్తుంది వాళ్ళకి.
హ్మ్.
దీనివల్ల వచ్చే మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా తర్వాత, బట్ వెంటనే అయ్యో అది చూశానని కానీ దాటానని కానీ మనసులో పెద్ద అలజడి మొదలైపోతుంది.
హ్మ్.
ఇది దీనికి పరిహారం ఉంది, వెంటనే ఇట్లా చేసేసుకోండి, ఉమ్మేసేయండి అక్కడ చూసుకుంటూ, నాతో రాకు నా వెంట రాకు తూ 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 అని ఉంచేసే వెళ్ళిపో, అయిపోయింది, ఉంచేసాడు వెళ్ళిపోయాడు. అప్పటికప్పుడు కొనుక్కొచ్చేవి లేవు, ఏం లేదు, వెంటనే చేసేది. So he will get a relief. So మనకి నమ్మకాల సంగతి ఎట్లా ఉంటే ఒక ఒక్కదాన్నే కాదు, దానికి అనుబంధమైన అన్నింటినీ నమ్మాలి.
హ్మ్. ఓకే.
ఒకవేళ వీటిని చూస్తే దీనివల్ల చెడు ఏదైనా జరుగుతుందని నమ్మకం మీకుంటే, దాటం వల్ల ఏదైనా నమ్మకం మీకుంటే చెడు జరుగుతుందని ఇట్లా చేయొచ్చు. దానికి అనుబంధమైన నమ్మకం ఇది, ఉమ్మేస్తూ పోవటం.
హ్మ్.
తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళటం, ఇదంతా మామూలే.
ఓకే.
అలాగే ఈ వెహికల్స్ కూడా చూడండి, నేను అబ్జర్వ్ చేశాను చాలాసార్లు, ఇట్లాంటివి అవన్నీ ఊరికే లేవు, ఇవన్నీ వైబ్రేషన్కి రిలేటెడ్ థింగ్స్.
హ్మ్.
ఇవన్నీ తేలిగ్గా కొట్టిపారేసే విషయాలు కాదు. నమ్మేవాళ్ళు నమ్మనియండి, నమ్మని వాళ్ళు నమ్మకపోనియండి, అది వేరే విషయం. కానీ ఈ వెహికల్స్ కానీ,
హ్మ్.
టూ వీలర్స్ కానీ, కార్ కానీ, మనం కానీ ఎప్పుడైనా గబుక్కున ఇటు దాటి వెళ్ళామనుకోండి, తప్పకుండా పరిహారం చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు కార్లు వెహికల్స్ ఉన్నాయనుకోండి, వాటికి తప్పకుండా కొంచెం నీళ్లు చల్లి, పసుపు నీళ్ళు ఇవన్నీ చల్లి ఆ ఆ రోజు కానీ ఆ నెక్స్ట్ డే కానీ, అంటే నీళ్లు చల్లటం వెంటనే చేయాలి ఇంటికి వెళ్ళగానే.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆ రోజు కానీ ఆ నెక్స్ట్ డే కానీ ఒక నిమ్మకాయ కుచ్చేసి దానికి బ్యానెట్కి కట్టేయటం, లేదా స్కూటీకి కట్టేయటం. మనమైతే ఇంటికి వెళ్ళేటప్పుడే కొంచెం నీళ్లు పైన చల్లుకొని కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళటం.
హ్మ్. హుహు.
ఈ జలానికి ఉన్నటువంటి నివృత్తి శక్తి చాలా గొప్పది. జలం చాలా గొప్పది అన్ని విషయాల్లో.
హుహు.
ఇటువంటి తంత్రాలలో కూడా జలానికి మించింది లేదు.
హ్మ్.
గాలి, నీరు, నిప్పు, ఆకాశము, భూమి, ఈ వీటితోనే ఉంటుందమ్మా ఏది ఉన్నా కూడా.
హ్మ్.
ఎందుకంటే పంచభూతాలు ఇవి. ఈ మట్టితో మర్మాలు చేయొచ్చు, గాలితో చేయవచ్చు, నిప్పుతో నీరుతో మర్మాలు చేయవచ్చు, ఆకాశం గ్యాప్ వాక్యూమ్ దీంతో కూడా మర్మాలు చేయవచ్చు.
హ్మ్.
ఇంతకు వీటి తప్ప ఇంకొకటి ఏది ఉండదు.
ఓకే.
కాబట్టి మనకి ఈజీగా అవైలబుల్ అయ్యేది గాలి మన చేతిలో లేదు.
హ్మ్.
నీరు ఎక్కడైనా ఏ పంపులోనైనా నీళ్లు దొరుకుతాయి, నీళ్లు తీసుకొని చల్లుకుంటే సరిపోతుంది అనుకోవాలి.
హ్మ్.
ఈ దోషం పరిహరింపబడుగాక మనకు మనమే అనుకొని చల్లటం. మన వెంట చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళపైన కూడా చల్లటం.
హ్మ్. ఓకే.
తర్వాత దీనికి సంబంధించిన దృష్టి తీసేయటం అవన్నీ తర్వాత. కానీ ముందు ఇమ్మీడియట్ రిలీఫ్ పొందటానికి, ఆ దోషం యొక్క సాంద్రతను తగ్గించటానికి ఇటువంటి ప్రక్రియలు చేసుకోవాల్సిందే.
హ్మ్. హ్మ్.